ఈరోజు మీకు ఒక ప్రశాంతమైన వాతావరణంలో పెరిగినటువంటి ఆర్గానిక్ పంటలు చూపిస్తానండి. ఎక్కడ ఉన్నామో అర్థమైంది కదా మీకు. ఇది జ్యోతి గారి ఫామ్ హౌస్ అండి. ఇక్కడ మొత్తం కూడా మీరు చూస్తున్నదంతా పామ్ ఆయిల్ తోట అండి. ఇందులోనే ఎంట్రన్స్లో ఆర్గానిక్ పంటలు పండిస్తున్నారు, వెజిటబుల్స్. ఇక్కడ ఈ ఫామ్ హౌస్లో ఏమేం పంటలు పండిస్తున్నారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఆర్గానిక్గా పండించుకున్న పంటలు ఏవి ఏ జంతువులు ఏవి పక్షులు పాడు చేయకుండా ఇలా చుట్టూ కాంపౌండ్ వాల్తోటి అలాగే జింక్ పైపులతోటి చక్కగా ప్రొటెక్షన్ అనేది ఏర్పాటు చేశారు. అలాగే పందిర్లు పాకించడానికి కూడా స్పెషల్గా కింద వరుస పందిర్లు వేశారు చూడండి. ఎక్కడికక్కడ సపరేట్ సపరేట్ మడులు చేసి ఎక్కడ పందిరి కావాలో అక్కడ వరకు కింద వరకు పందిరి వేసి మళ్ళీ పైది మొత్తం సపరేట్గా ఉంది చూడండి. పైన అంతా కూడా మొత్తం అంతా ఇలా కవర్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు కొంచెం దూరం నుంచి చూపిస్తా చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ వాటర్ ప్లాంట్స్ అరేంజ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదండి, గేట్ కనిపిస్తుంది కదా, ఈ గేట్లోంచి ఎంట్రన్స్ అనమాట. ఇలా చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. మీకు ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చూస్తే అటు చివరి వరకు కూడా మొత్తం ఇలా ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి ఏమేమి మొక్కలు ఉన్నాయి చూద్దాం రండి. ఇక్కడ బంతి, కాస్మోస్, ఇవన్నీ మిర్చి చాలా బాగా కాపొచ్చింది. ఇంకా ముల్లంగి, క్యాబేజీ, కాలీఫ్లవర్ అన్ని. నూక బంతండి.
ఇంకా ఇక్కడంతా అరటి, చామదుంప, అదిగోండి ఇదంతా కూడా చామదుంప. ఇదంతా పసుపు పెట్టారు. ఇక్కడ పసుపు ఫ్లవరింగ్ కూడా ఉంది చూడండి, ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో పసుపు అయితే చాలా బాగుంది. ఇదంతా లకడాంగ్ పసుపు, అసలు చాలా బాగా పెరిగింది. ఇది మొత్తం పసుపే పెట్టారు. ఈ లకడాంగ్ పసుపులో కుర్కుమిన్ శాతం అధికంగా ఉంటుందండి, అందుకని ఇది చాలా మంచిదని చెప్తారు. ఇంక ఇక్కడ వంగ మొక్కలు, ఇది ఆకాకర పెట్టారు. అలాగే ఇక్కడ సొర పెట్టారు. సొర కూడా పందిరి బాగా అల్లించారండి. ఈ పందిర్లు చూసారా, ఇవి జింక్ పైపు తోటి చేసిన ఇవన్నీ కూడా, అంటే తుప్పు రాకుండా పైనంతా కూడా అసలుకి ఏమీ రాకుండా పైన కూడా ఇలా మొత్తం అయితే పక్కా బందోబస్తు అయితే చేశారు. అల్లం ఇదంతా ఇక్కడ పాట్స్ కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు స్టెప్స్ పైన. ఇక్కడ ఇవన్నీ కూడా యాపిల్ అండి, లాస్ట్ ఇయర్ నాటిన యాపిల్ ప్లాంట్స్ చాలా చక్కగా పెరుగుతున్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అన్ని వరుసగా పెట్టారు. ఇవన్నీ మొగులు చెట్లు. ఇంత యాపిల్, క్యాబేజీ, కాలీఫ్లవర్, జామ, టమాటా, అక్కడే పప్పాయి పెట్టారు. ఇక్కడంతా వంగ పెట్టారు. ఇక్కడ కూడా మిర్చి, వంగ నారు పెట్టారు. ఇవన్నీ పందిరేసినప్పుడు అరలించడానికి అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఇలా అన్నీ కూడా పందిర్లు అరేంజ్ చేశారు. ఇక్కడంతా టమాటా చాలా బాగా కాసినాయి టమాటా అయితే. ఇక్కడంతా ఒక మడంతా మిర్చి, ఒక మడంతా టమాటాలు, ఒక మడంతా ఇక్కడంతా వంగ, ఇలా సపరేట్ చేసి పెట్టారు. ఇక్కడ అంతా కూడా దేనికది బాగా రూట్ కూడా చాలా చక్కగా పెట్టుకున్నారు. ఇక్కడ ఏ మడికా మడి దారి చక్కగా ఉంది చూడండి.
బాగుంది కదండి, చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఇక్కడంతా గోంగూర పెట్టారు. ఇక్కడ చూడండి ఆకుకూర ఎంత బాగా వచ్చిందో. ఇదంతా చుక్కకూర అండి, చుక్కకూర మడి, అలాగే పాలకూర. మరి చూసారు కదండి జ్యోతి గారి ఫామ్ హౌస్లో ఉన్నటువంటి ఆర్గానిక్ వెజిటబుల్ గార్డెన్ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you for watching.